నగరపాలక సంస్థ కార్యాలయం ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ విభాగాన్ని మేయర్ స్రవంతి జయవర్ధన్ సందర్శించారు. ఈ సందర్భంగా కంట్రోల్ సెంటర్లోని వివిధ విభాగాలను పరిశీలించి వాటి పనితీరును పరిశీలించారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అతిపెద్ద కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని నెల్లూరు నగరపాలక సంస్థ ప్రాంగణంలో 8.5 కోట్లతో నిర్మించడం జరిగిందని తెలిపారు. నూతన కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటుతో ప్రజల వద్ద నుండి పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా వచ్చే ఫిర్యాదులను నిర్ణీత సమయంలోగా పరిష్కరించి వాటిని మానిటరింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
16 మెంబర్స్ ఉన్నారు. ఈకేవైసీ ఇవ్వాలన్నమాట. వాళ్ళు అక్కడ పక్కన రిపోర్ట్ ఉంది. సో 10 అక్కడ ఉన్న అడ్మిన్స్కి వీళ్ళకి అలర్ట్ చేస్తాం అన్నమాట. మీ దగ్గర ఎక్కువ పెండెన్సీ ఉంది, తొందరగా కంప్లీట్ చేయండి అని. సో అది ఫస్ట్
వెల్ఫేర్ స్కీమ్స్ కూడా మానిటర్ చేస్తారా మనోడు?
చేస్తాం. ఇప్పుడు జగనన్న తీసుకుంటాం గ్రీవెన్సెస్ 66లో ఒక్కొక్కరికి ఒక 30 సెక్రటరీస్ అట్లా ఇచ్చేస్తాం. డివైడ్ చేసి ఇస్తాం. వాళ్ళ కాల్ చేసి.
ఎంత చేసిన 18 మెంబర్స్ సరిపోతుంది.
నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ నూతనంగా గత నెలలో మంత్రివర్యులైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా రాజ్యసభ సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించి దీంట్లో ఏ విధంగా అయితే పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ ఇంకా ఇతర ఏ సమస్యలు వచ్చినా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ అన్నది నుంచి ఒక ఏదైనా గ్రీవెన్స్ ద్వారా కానీ ఏ విధంగా అయినా కానీ కంప్లైంట్ చేసినా ఎక్కడైనా పారిశుద్ధ్యంకి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు కూడా ఇక్కడి నుంచే మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దానికోసం అని ప్రత్యేకంగా స్టాఫ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రతి అవర్ కూడా దాన్ని చూస్తూ దానికి సంబంధించి ఏదైనా సమస్య కానీ వేరే ద్వారా కానీ పేపర్స్ ద్వారా కానీ వచ్చింది కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఆ ఏరియా ఏదైతే ఉందో దానికి సంబంధించి డిపార్ట్మెంట్స్కి ఆ సెక్షన్ అధికారులకు కూడా అక్కడి నుంచి తెలియజేయడం జరుగుతుంది. త్వరితగతిన ఏదైతే ఆ సమస్య ఉందో దాన్ని పరిష్కరించే దిశగా తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా ఏ ఏరియాలో అయితే వచ్చిందో సమస్య ఆ ఏరియాని 1 వీక్ దాకా మానిటరింగ్లో పెట్టి మళ్ళీ ఆ సమస్యని రిపీట్ కాకుండా చూసుకునే విధంగా ఇక్కడ ఈ ఆపరేటర్లు అందరూ కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. కమాండ్ కంట్రోల్కి సంబంధించి 1800425113 ఈ నెంబరు, ఇంకొకటి 14420. ఈ నెంబర్స్ ద్వారా ఏదైనా సమస్య ఉన్నా కూడా పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ నెంబర్స్ ద్వారా తెలియజేస్తే ఏదైతే సమస్య వచ్చిందో దాన్ని పరిష్కరించే దిశగా తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ వైజెస్ కూడా తెలియచేసి ఆ అధికారులు టేకప్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ని కూడా దీనికి అలర్ట్ చేస్తాము. దాని ద్వారా వాట్సాప్ ద్వారా కూడా సమస్యలు తెలియజేయచ్చు. ఆ నెంబర్కి కాల్ చేసి కూడా సమస్యల్ని నగరపాలక సంస్థకే వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి కూడా ఒక కాల్ చేసి ఆ సమస్యని ఈ ఆపరేటర్ల దృష్టికి తీసుకొస్తే దాన్ని త్వరితగతిన పరిష్కరించే విధంగా, అదేవిధంగా 54 డివిజన్కి సంబంధించి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ అన్నది ఒక కీలక పాత్రని పోషించే విధంగా, దీనికి సంబంధించి అనేక ఏ సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా దీన్ని ఉపయోగించుకునే విధంగా ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఈ నెంబర్స్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్కి తెలియచేయాలని కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలోనే మన నెల్లూరు జిల్లాలో కూడా ఉన్నటువంటి నగరపాలక సంస్థలోనే ఉన్నటువంటి పెద్ద control room, command control room నగరపాలక సంస్థలో నెల్లూరు జిల్లాలోనే మాత్రమే ఉంది. అదేవిధంగా సంక్షేమ పథకాలకు కానీ ఇప్పుడు సర్వీస్ ఏవవుతున్నాయో దానికి సంబంధించి ఏ సంక్షేమ పథకం కూడా అందకపోయినా, ఏమైనా పెండింగ్స్ ఉన్నా ఇక్కడి నుంచి సచివాలయాలకు కూడా కాల్ చేసి అడ్మిన్ ద్వారా మీ ద్వారా పెండింగ్ ఉన్నాయి వాటిని క్లియర్ చేసి చేయండి అని చెప్పే అవకాశం కూడా చాలా వరకు ఉంది. ఎటువంటి పెండింగ్ లేకుండా, పెండింగ్ సమస్యలు లేకుండా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా ఇక్కడ దాకా రాకుండా ఒక నెంబర్ ద్వారా కూడా తెలియచేస్తే ఆ సమస్యని పరిష్కరించే దిశగా తీసుకెళ్లే విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉపయోగపడుతుందని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీన్ని రెటిఫైడ్ చెబితే దానికి సంబంధించినటువంటి అధికారులకైనా తెలియజేసిన ఈ నెంబర్ ద్వారా చేస్తే ఒకటి ఈ ఏదైతే ఉందో ఈ ఆపరేటర్స్కైనా కానీ లేకపోయినా ఆ సెక్షన్ హెడ్స్కైనా తెలియచేస్తే ఆ సమస్యను పరిష్కరించే విధంగా మనకి రెండు ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి కదన్న. మామూలుగా అయితే ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లోనే తొందరగానే ఆ సమస్య పరిష్కరించే దిశగా ఉండాలనే ప్రత్యేకంగా ఈ భవనాన్ని, ఈ అధికారుల్ని, ఈ ఆపరేటర్లని ఇక్కడ అలర్ట్ చేయడం జరిగింది. కావాలంటే ఇంకా కూడా ఆపరేటర్లని ఎక్కువ మందిని ఇక్కడ అలర్ట్ చేసుకొని నగరం మొత్తం కూడా పారిశుద్ధ్యాన్ని శుభ్రంగా ఉంచాలని, మెరుగుపరచాలని ఒక ఆలోచనతోటి, ఒక ముఖ్య ఉద్దేశంతో ఏదైతే కమాండ్ కంట్రోల్ రూమ్ ఉందో దాన్నంతా కూడా ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలని కూడా తెలియదు. ఏదైతే ఏరియాస్ ఉన్నాయో పారిశుద్ధ్యానికి సంబంధించి ఇప్పుడు సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. మరిన్ని కూడా సీసీ కెమెరాలు మరిన్ని ఏరియాస్లో అంతా కూడా 54 డివిజన్లలో కూడా కవర్ చేసే విధంగా సీసీ కెమెరాల ద్వారా ఇక్కడ ఎక్కువ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే విధంగా మానిటరింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తుంది.
నెల్లూరు ప్రజలకి ఒక విధంగా శుభవార్తే అని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా అతిపెద్ద కమాండ్ కంట్రోల్ రావడం నెల్లూరుకి ఒక మంచి శుభకార్యంగా మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ప్రజలు శానిటైజేషన్ తీసుకొని, ఇంకా ఎలాంటివి ఇబ్బందులు ఉన్నా కూడా 14420 నెంబర్కి కాల్ చేసి తమ సమస్యను తెలియజేయవచ్చు. ఇదే విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఇక్కడ ఉండే అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉండే సిబ్బంది కానివ్వండి, ఆన్సర్ చేయడం, ఇమీడియట్గా రిప్లై ఇచ్చి ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయడము జరుగుతుంది. ఇది డిజిటలైజ్డ్ ఉంటుంది, రికార్డింగ్ కూడా ఉంటుంది. కాబట్టి తగిన టైంలో ఆ ప్రాబ్లం కానీ సొల్యూషన్ అవ్వకపోతే అధికారులు గమనించి చేసే విధంగా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు.
కాబట్టి ఇక్కడ అదొకటే కాకుండా ఇంకా సంక్షేమ పథకాలు కానివ్వండి, మిగతా ఎలాంటివైనా మన గవర్నమెంట్ అందజేసే అన్ని పథకాలు కూడా ఇక్కడ ప్రజలకి అందుబాటులో అయ్యేటట్టుగా అడ్మిన్ సంస్థని కానివ్వండి, సెక్రటరీ సంస్థని కానివ్వండి, అన్ని ఇక్కడ కంట్రోల్ చేయడం జరుగుతుంది. గొప్ప అవకాశంగా చెప్తున్నాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.